అటు అమలాపురం, ఇటు ఇచ్చాపురం, మధ్యలో సూర్యాపేట. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్. నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సదానా భోజనాలు అయినా? మనం కూడా భోజనం చేసినాం. బట్ పోతే ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Omni model 2015 petrol version. ఈ కార్ని హైదరాబాద్ నుండి అప్లోడ్ చేస్తున్నాం. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ నుండి Toyota Innova 2.5G model 2006 model. ఈ కార్ని అప్లోడ్ చేస్తున్నాం. బట్ పోతే ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, Maruti Omni model 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window. But పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Total company paint, non accident, 72,000 kilometers మాత్రమే రన్ అయింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 8 సీటర్ అన్న, ఓకేనా? బట్ పోతే కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినాం అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ 2 ల్యాక్స్ అన్నారు, 1,85,000 అన్నారు. మనమైతే 1,79,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. దాన్ని 1,79,000లో తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అన్నది మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. Maruti Omni model 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 72,000 ఒరిజినల్ రీడింగ్ అంటున్నారు. బట్ పోతే company paint, 100% non accident car. 1,79,000లో తగ్గింపు ఉంది. రే మేకపిల్ల ఎవర్రా, పాపం వర్షం బాగా పడుతుంది, తడుస్తుంది. ఏం చెప్తాం, వర్షంలో మేకపిల్లలు ఇవాళ రేపు అయితే అసలు మొత్తం కొట్టుకోబోతున్నాయి. బట్ పోతే కార్ ఇది. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, Toyota Innova type 2 model. దీన్ని టైప్ 4 అన్న మొత్తం మోడిఫైడ్ చేసిండు, మొత్తం టోటల్ రీపెయింట్ చేసిండు. బ్లాక్ బస్టర్ పాటలు పాడుతున్నాం, బ్లాక్ బస్టర్గా మళ్ళీ బ్లాక్ కార్ రోజుకు ఒక రెండు మూడు వస్తూనే ఉన్నాయి మనకి. బట్ పోతే 2006 manufacturing, 2007 registration, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే power steering, all power windows ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. టైర్స్ ఫ్రంట్ సీల్ టైర్స్ చేసి రీసెంట్లీ నిన్ననే 6వ తారీఖు. బట్ పోతే బ్యాక్ 40% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ అన్న ఓ 3 ల్యాక్స్ అన్నాడు, మనం అంత పెట్టమని చెప్పినాం. 2,79,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, ఇంకా తక్కువ చేసి పెట్టాలి. కానీ అన్న ఏమంటున్నారంటే, లేదన్న నేను మీ సబ్స్క్రైబర్ని డైలీ ఫాలో అవుతా, యాక్చువల్లీ 3 ల్యాక్స్ పైన అమ్ముదాం అనుకున్నా అంటే, నువ్వు 3 ల్యాక్స్ పైన అమ్ముదాం అంటే మనం పెట్టాంగా, మార్కెట్ బట్టి పెడతాం. సరే 2,79,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్, ఓకేనా? 2006 మ్యానుఫ్యాక్చరింగ్, 7 రిజిస్ట్రేషన్, 2029 27 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వాడు పోతే లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ ఉన్నాయి. రీసెంట్లీ నిన్ననే వేసిండు. బ్యాక్ 40% ఉన్నాయి.
మైలేజ్ కూడా 14+ వస్తుంది. ఓకేనా? ఈ రెండు కార్లు ఉన్నాయి. 121 సీరియల్ నెంబర్ పెడతాం, చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిలిచి పెట్టండి. ఇప్పుడు కొద్దిగా డీటెయిల్స్ నేను చెప్పట్లేదు. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. ఉంటానా? Right, best of luck. ఏమైనా అయితే రైట్.